జై భీమ్ మిత్రులారా, ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నిక జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. బహుజన్ రాజ్యాధికార పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు, అభిమానులకు, జూబ్లీహిల్స్లో ఉన్న నియోజకవర్గ ప్రజలందరికీ మనమంతా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి, చేయి గుర్తుకే మనం ఓటేసి నవీన్ యాదవ్ అన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను మనం ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజున అన్నీ ప్రైవేట్ పరం చేస్తున్నది కేంద్ర ప్రభుత్వము. అనేక సవరణల పేరుతోని రాజ్యాంగాన్ని మార్చే కుట్ర జరుగుతున్న మాట మీరందరూ గమనించాల్సిన విషయం ఉన్నది. అన్ని ప్రైవేట్ పరం చేస్తూ, రాజ్యాంగాన్ని మార్చే సవరణల పేరుతో మార్చే కుట్ర చేస్తూ, ఇటు మతం పేరుతో అభివృద్ధిని పక్కన పెట్టే ప్రయత్నం చేస్తున్నది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి మన మైండ్ను డైవర్ట్ చేసే, అంటే ఈ రోజే వాళ్ళు వచ్చి కొత్తగా మనకు చెప్పినట్టుగా, ఇంతకుముందు మనం పాటించినట్టుగా, ఈ విశ్వాసాలు అనేటివి పాటించినట్టుగా వాళ్ళు ఈరోజు చెప్పి మన మైండ్ను డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఈ రోజున భారత రాజ్యాంగాన్ని కాపాడాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీకి మనం ఓటేయాలి. ఇటు అనేక ఆటుపోట్లు ఎదురైన revanthreddy సర్కార్, revanthreddy గారికి అనేక ఆటంకాలు ప్రతిపక్షాల నుంచి కలిగిన, ఇటు ఆర్థిక లోటు జరిగినప్పటికి కూడా ఒక్కొక్కటి ఇచ్చిన హామీని అమలు చేసుకుంటూ వస్తున్నాడు revanthreddy సర్కారు. కాబట్టి ఈ రోజున కాంగ్రెస్ పార్టీకి అండగా పూర్తి స్థాయిలో బహుజన్ రాజ్యాధికార పార్టీ అండగా ఉన్నది, భవిష్యత్తులో కూడా అండగా ఉంటుందని తెలియజేస్తూ, ఈ రోజున రాహుల్ గాంధీ గారు కూడా దేశవ్యాప్తంగా రాజ్యాంగాన్ని చేతపట్టుకొని దాన్ని ఇతరులు దాన్ని మార్చే కుట్ర చేస్తుంటే దాన్ని కాపాడే ప్రయత్నంలో రాహుల్ గాంధీ కూడా దేశవ్యాప్తంగా తిరుగుతున్న మాట మనం చూస్తూనే ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఇక్కడ revanthreddy సర్కార్ను పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తూ, మనం వాళ్ళకు అండగా నిలుస్తూ రాజ్యాంగాన్ని కాపాడే ప్రయత్నం మనం చేయాలని, మన వంతుగా మనం చేయాలని మీకు తెలియజేస్తూ, అత్యధిక మెజారిటీతోని మనం నవీన్ యాదవ్ అన్నను గెలిపించాల్సిందిగా కోరుతూ జై భీమ్, జై భారత్.